అరాచకమైన పాలన ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అరాచకమైన పాలనకి పోలీసులు చేస్తున్నటువంటి అకృత్యాలని ఖండించడం కోసమే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఇక్కడికి వచ్చారు. వారి బాధితుల్ని పరామర్శిస్తున్నారు. తర్వాత మిమ్మల్ని మాట్లాడతారు. ఇక్కడ చాలా రూమర్స్ ఫ్లై చేస్తున్నారు పోలీసు వారును హోంమంత్రి గారు, వాళ్ళు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని. ఎవరు ఎలాంటి వాళ్ళైనా కోర్టు చూసుకుంటుంది, న్యాయస్థానాలు చూసుకుంటే, పోలీసులు కాదు. పోలీసులకు ఆ పవర్ లేదు. పోలీసులు కేసులుంటే కొట్టేయటం, రౌడీ షీట్లు పెట్టేయటం అనేది చాలా దుర్మార్గమైనటువంటి అంశం. ఈ దుర్మార్గమైనటువంటి అంశాన్ని భారత రాజ్యాంగానికి వ్యతిరేకమైంది కాబట్టి దాన్ని ఖండించాలనే ఉద్దేశంతోనే ఇవాళ మేమందరం తరలి వచ్చాం. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి తరలి వచ్చి వారి కుటుంబ సభ్యులందరినీ కూడా పరామర్శిస్తున్నారు. ఆ ముగ్గురిని కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఆ ముగ్గురికి కూడా బెయిల్ వచ్చింది. ఆ ముగ్గురు బయట ఉన్నారు. దీనిలో చిత్రం ఏంటంటే జాన్ విక్టర్ అనే వ్యక్తి అడ్వకేట్, కోర్టుకు వెళ్తున్నాడు, జూనియర్ అడ్వకేట్, ఆయన పట్టు కొట్టేశారు పోలీసులు. ఇంకెవరు అర్థమేముంది ఇంకా? దీన్ని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా సివిల్ లిబర్టీస్ రైట్స్ కావాల్సిన పౌర హక్కులు కాంక్షించే వారందరూ కూడా ఖండించవలసిందే తప్ప దీన్ని వ్యతిరేకించేటటువంటి పరిస్థితి ఉండకూడదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇంకో కొద్ది క్షణాల్లో పరామర్శ పూర్తయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రావడం, మిమ్మల్ని అందరూ ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.